కూడా మనం లాస్ట్ థర్టీ ఇయర్స్ నుంచి కూడా మన ఇన్స్ట్రక్టర్స్ అందరూ కూడా కరాటే, కుంఫు, జూడో అన్నింటిలో కూడా మనం ట్రైనింగ్ ఇస్తున్నాము. ఈరోజు విశాఖపట్నం మన సీతమ్మధార హెచ్బి కాలనీ ఏరియాలో మన twenty seventh Dragon Force Martial Arts Academy branch ఈ ఇయర్లో ఇక్కడ మనం స్టార్ట్ చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ తెలంగాణలో సుమన్ గారి చేతుల మీదుగా ఒక రెండు బ్రాంచ్లు తెలంగాణ ఆ, లో కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. సో అందరూ కూడా ఫిట్నెస్తో మార్షల్ ఆర్ట్స్ ట్రైనింగ్ నేర్చుకుంటూ భవిష్యత్తులో మంచి డిసిప్లిన్గా ఉండే ఒక చిల్డ్రన్స్ని దేశానికి వెన్నుముకగా తయారయ్యే ఒక మంచి విద్యార్థుల్ని, నాయకుల్ని, మార్షల్ ఆర్ట్స్ అలాగే ఒక యుద్ధ వీరులుగా తయారు చేసే ఆలోచనతో ఈ అకాడమీని స్థాపించడం జరిగింది. Thank you sir. ఈరోజు ఈ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే లాస్ట్ థర్టీ ఇయర్స్ నుంచి కూడా విశాఖపట్నంలో మేము చేస్తున్న కార్యక్రమాలు, అన్ని కార్యక్రమాలకి మాకు మీరందరూ విచ్చేసి చాలా సపోర్ట్ చేశారు. సో గ- గ- భవిష్యత్తులో కూడా మీరు అట్లాగే చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. Thank you, thank you very much.